Hi అండి, నమస్తే. Welcome back to our channel Shalini's Harivillu. ఇవాల్టి వీడియోలో తెలుగింటి బెండకాయ పులుసు ఎంత బాగుంటుందో కదా. వేసేది 4 పదార్థాలే కానీ రోజువారీ కూరలకి చాలా బాగుంటుంది. ఈ బెండకాయ పకోడా పులుసు పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఎంత తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది. ఈ కూర అన్నంలోకే కాదు, రాగి సంగటి, చపాతి, పుల్కా ఇలా దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మన పాతకాలం నుండి వస్తున్నటువంటి ఈ బెండకాయ పకోడా పులుసుని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా పావు కేజీ బెండకాయల్ని 1 ఇంచ్ సైజులో కట్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. 2 టమోటాలు అండ్ 2 ఉల్లిపాయల్ని ఇట్లా పెద్ద ముక్కలుగా కట్ చేసేసి పక్కన ఉంచుకున్నానండి. ఒక కప్పు జీడిపప్పు పకోడా తీసుకున్నాను. పెద్ద సైజు ముక్కలైతే మనకి పులుసులో కరిగిపోకుండా కొంచెం తినేటప్పుడు మనకి క్రంచీగా తగులుతూ బాగా టేస్టీగా ఉంటుంది. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇట్లా నానబెట్టి ఉంచుకున్నాను. ఇందులో నుంచి జ్యూస్ తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ కొంచెం వేడయ్యాక ఒక 60 ml oil వేస్తున్నానండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు అండ్ ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మెంతులు వేసుకొని కొంచెం వేగాక ఒక కప్పు ఉల్లిపాయలండి, మనం తరిగి పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లిపాయలను కూడా యాడ్ చేసేస్తున్నాను. కొంచెం రోస్ట్ అయ్యాక ఒక్క చిన్న ముక్క ఇంగువ, పులుసుల్లో కానీ పప్పు కూరల్లో కానీ చాలా టేస్ట్ వస్తుందండి. ఇంగువ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. ఇంగువ వేసి కలుపుతున్నాను. ఇప్పుడు మనం టమోటా ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇవి ఫుల్గా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, కొంచెం కచ్చాపచ్చగా వేగితే సరిపోతుంది. టమోటాలు ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాం. ఎంతవరకు మగ్గిందో చూద్దామా. టమోటాలు ఇట్లా మెత్తబడేంత వరకు మగ్గనిచ్చుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు యాడ్ చేసుకుందాం. కరివేపాకు వేసాక మనం తరిగి పెట్టి ఉంచుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. ఇందులోనే రుచికి తగినంత ఉప్పు వేస్తున్నాను. పసుపు అండి, పావు చెంచా పసుపు వేస్తున్నాను. కారము ఒక 2 స్పూన్లు పడుతుందండి. కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి పులుసు కూరల్లో 2 స్పూన్లు అయితే వేసాను. మంచిగా కలిపేసుకుందాం. మనం తీసి పెట్టుంచుకున్న చింతపండులో నుంచి ఇట్లా జ్యూస్ని అయితే పల్చగా చేసేసుకొని పక్కన ఉంచుకున్నాం కదా, దీన్ని కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. దీన్ని కొంచెం కలిపేసుకొని ఇందులోనే కొంచెం వాటర్, బెండకాయలు మునిగేంత వరకు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఒక స్పూను బెల్లం తరుగు వేస్తున్నాను. బెల్లం తరుగు వేయడం వల్ల పులుపు కారం అడ్జస్ట్ అవుతుందండి. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి 2 విజిల్స్ రానిచ్చుకుందాము. బెండకాయల్ని బయటైనా విజిల్ పెట్టకుండా ఉడికించుకోవచ్చు, అట్లా అయినా బాగుంటుందండి. నేనైతే కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ రానిస్తున్నాను. కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తున్నానండి ఎంతవరకు ఉడికిందో. చూడండి, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం తీసి ఉంచుకున్న పకోడాను వేసేస్తున్నాను. పకోడా వేసేసి ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకున్నామంటే మనకి బెండకాయ పకోడా పులుసు రెడీ అయిపోతుంది. పొద్దున్నే హడావిడి లేకుండా 10 మినిట్స్లో ఈ రెసిపీని రెడీ చేసేసి లంచ్ బాక్స్ ఇచ్చేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేం ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పకోడా పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.